బాలాయ నీలవపుషే నవకింకిణీక జాలాభిరామ జఘనాయ దిగంబరాయ శార్దూల దివ్యనఖభూషణ భూషితాయ నందాత్మజాయ నవనీతముషే నమస్తే. ధూమో రాత్రిస్తథా కృష్ణ షణ్మాస దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిర్యోగి ప్రాప్య నివర్తతే. జ్ఞానాన్ని ప్రకాశము లేదా వెలుగుతో సూచిస్తాము. అలాగే అజ్ఞానాన్ని చీకటితో లేదా అంధకారంతో తెలియజేస్తాం. ఎవడైతే అటువంటి అంధకార మార్గంలో పయనిస్తారో వాళ్ళు తప్పకుండా మళ్ళీ జన్మిస్తారు. మళ్ళా ఈ సంసార చక్రంలో తగులుకొని తిరుగుతూనే ఉంటారు. ఎవరైతే ఫలాపేక్షతో కూడిన కర్మలను ఆచరిస్తారో వాళ్ళకి ఆత్మజ్ఞానం ఉండదు. అటువంటి ఆత్మజ్ఞానం లేనప్పుడు ఈ సంసార చక్రంలో తిరుగుతూనే ఉంటారు. ఎప్పుడైతే ఎవరికైతే ఆత్మజ్ఞానం ఉండదో అతడు మళ్ళీ జన్మిస్తాడు. అటువంటి అజ్ఞానాంధకారాన్ని సూచించడానికి ఇక్కడ కొన్ని పదార్థాలు చెప్పబడ్డాయి. అవి ఏమిటంటే పొగ, రాత్రి, కృష్ణపక్షం, దక్షిణాయనం. ఇందులో పొగ, రాత్రి, కృష్ణపక్షం మూడు కూడా అంధకారాన్ని తెలియజేస్తాయి. ఇంకా నాలుగవది అధో మార్గాన్ని సూచిస్తుంది. ఇలాంటి అంధకార మార్గం ద్వారా వెళ్ళేటువంటి వాళ్ళు ఆత్మజ్ఞానం లేని వాళ్లే. అతని యొక్క కర్మను అనుసరించి చంద్రలోకం మొదలైనటువంటి వాటిని పొంది మళ్ళీ కొంతకాలానికి భూలోకంలో జన్మిస్తూ ఉంటారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అంటే పుణ్యం నశించిన తర్వాత మళ్ళీ మానవలోకంలోకి వచ్చేస్తారు. దక్షిణాయనము అవిద్య వలన జీవికి కలిగేటువంటి ఒక అధోదృష్టిని తెలుపుతుంది. పై శ్లోకంలోని ఉత్తరాయణ దక్షిణాయన పదాలకు అంతరార్థాన్ని కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఎంతో మంది మహనీయులు దక్షిణాయనంలో దేహాన్ని వదులుతున్నారు. మూర్ఖులు ఎంతో మంది ఉత్తరాయణంలో మరణిస్తారు. దీనివలన దక్షిణాయనంలో మరణించిన వారు మళ్ళీ జన్మిస్తారని, ఉత్తరాయణంలో మరణించిన వారు మూర్ఖులైనా మళ్ళీ జన్మించరని అర్థమవుతోంది. అది కేవలం సత్యదూరమే అవుతుంది. కనుక ఉత్తరాయణం జ్ఞాన మార్గము, దక్షిణాయనం అజ్ఞాన మార్గం అని తెలుస్తోంది. అది తెలుసుకోవడానికే ఇక్కడ ఈ పదాలని వాడడం జరిగింది. కనుక ఉత్తర దక్షిణాయనాల గురించి తెలుసుకుంది ఏ విధంగా అయితే మళ్ళీ జన్మను పొందకుండా ముక్తిని పొందుతామో అటువంటి మార్గాన్ని ఆశ్రయించాలని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. జై గురుదత్.